మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అని దేవుడికి శిరస్సు వంచి వందనాలు చెల్లించుకుంటూ, ఈ దినం ఏ మాటల చేతైతే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటలను ఒకసారి మనం ధ్యానం చేయగలిగితే, సామెతల గ్రంథము 22వ అధ్యాయం 12వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. యెహోవా చూపులు జ్ఞానము కలిగిన వారిని కాపాడును అని రాయబడ్డాడు దేవుని పిల్లారా. అంటే సృష్టిని, భూమి, ఆకాశమును కలుగు చేసిన దేవుని చూపు జ్ఞానము కలిగిన వాడిని కాపాడుతాయి అంట దేవుని పిల్లారా. ఎందుకు జ్ఞానము కలిగిన వాడి మీద దేవుని చూపు ఉంటుంది? మనమైతే భూమి మీద ఏమనుకుంటామంటే, అయ్యో నా కుమారుడు అమాయకుడు, ఏమీ తెలీదు, వాడిని ఎలాగైనా నేను జాగ్రత్తగా చూసుకోవాలా, వాడిని కనిపెట్టుకోవాలా అని చెప్పేసి దేవుని పిల్లారా మాట్లాడుతుంటారు చాలామంది. కానీ సృష్టిని కలుగు చేసిన జీవము కలిగిన దేవుడు యెహోవా అంట జ్ఞానము గల వారినంట, ఆయన చూపులంట జ్ఞానము కలిగిన వారిని కాపాడటానికి చూస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకు జ్ఞానము కలిగిన వారిని కాపాడడానికి ఆయన చూపులు చూస్తాయంటే దేవుని పిల్లరా, జ్ఞానము కలిగిన వాడు ఏం చేస్తాడంటే తనను తాను రక్షించుకుంటాడు, ఇతరులను రక్షించగలిగే స్థితి జ్ఞానము కలిగిన వాని దగ్గర ఉంటుంది. మరి మూర్ఖుడైతే ఏం చేస్తాడు? ఆయనకి అసలే మూఢత్వము, వాడు పట్టుకున్న కుందేలుకు నాలుగు కాళ్ళున్న మూడేనండి, మనం ఎంత వాదించినా మూడేనండి. అంటే కుక్క తోకరు వంకర మనం తీయగలమా? కుక్క తోక వంకర మనం తీయలేం కదా. మూర్ఖుణ్ణి మారవటం కూడా అంత కష్టం. ఎందుకంటే వాడు మూఢత్వమే వాడికి వంకర, ఆ మూఢత్వం మారవటం అసాధ్యం. కానీ జ్ఞానము కలిగిన వాడు ఏంటంటే తనను తాను రక్షించుకుంటాడు, ఇతరులను కూడా రక్షించి కాపాడగలిగే ఆ శక్తి జ్ఞానము కలిగిన వాడి దగ్గర ఉంటుంది కనుక. అందుకని జీవము కలిగిన యెహోవా దేవుని కనులంట జ్ఞానము కలిగిన వాడిని కాపాడే పనిలో ఉంటాయంట దేవుని పిల్లరా. కనుక భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా జ్ఞానము కలిగిన వారిగా మారిపోయి యెహోవా చూపులు వారి మీద పడిపోయే బిడ్డలుగా మారినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా, భూమి మీద ఉన్న నీ పిల్లలునైనా మూర్ఖులుగా వంకర మార్గాలు నడిచేవారుగా కాక అందరూ కూడా జ్ఞానం కలిగిన వారిగా మీరు మార్చమని అడుగుతున్నాము నైనా. ప్రతి ఒక్కళ్ళ మీద నీ చూపు ఉండేటట్టు తండ్రి ఉంచమని అడుగుతున్నాము నైనా. జ్ఞానము కలిగిన వాడు తను జ్ఞానము కలిగి నడుచుకుంటూ ఇతరులను కూడా జ్ఞాన మార్గంలో నడవగలిగే సామర్థ్యత అతని దగ్గర ఉంటుంది కదా. కనుక తండ్రి, భూమి మీద నీ పిల్లలందరూ కూడా జ్ఞానం కలిగిన వారిగా మారిపోనట్లు కృప చూపి సహాయం చేయమని, కిందున్న పాతాళాన్ని తప్పించుకునే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.